హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర ఇరవై మూడో రోజు ఇందాం. నిన్నటి రోజుని మిలారేపా పిన్ని మిలారేపా ఆస్తిని చేజిక్కించుకోవాలన్న దురుద్దేశంతో కొంత ఆహారాన్ని ముట్టజెప్పి ఆస్తిని దక్కించుకొని ఈ గ్రామంలో ఉంటే నిన్ను చంపేస్తారని చెప్పి భయపెట్టి వెళ్ళమని చెప్పటం, ఇన్ని బాధలు పెట్టినా నాకు మీ మీద ఏమాత్రం కోపం రావటం లేదని, నేను ఈ ఆధ్యాత్మిక జీవితానికి రావటానికి మీరే కారకులని చెప్పి, అందుకు మీకెంతో రుణపడి కూడా ఉంటానని చెప్పి చెప్పి వేరే ప్రదేశానికి బయలుదేరి వెళ్ళటం వరకు చెప్పుకున్నాం. మరి ఈరోజు మరికొన్ని విశేషాలు కూడా ఇందాం. ఇంకొంత దూరం వెతికాక నేను వెతుకుతున్న ప్రదేశం కనిపించింది. అక్కడ స్థిమితంగా కూర్చొని నేను తెచ్చిన వస్తువులన్నింటినీ నేల మీద పెట్టుకుంటూ ఓ నిశ్చయానికి వచ్చాను. నేను పొందదగింది పొందే వరకు నరసంచారానికి దూరంగా ఉన్న ప్రదేశాలకు కూడా పోకూడదు. నేను పొందదలుచుకున్నది ఏంటంటే పరిపూర్ణ జ్ఞానానికి ముందు దశ అయిన ఒకానొక అతీత స్థితి. ఈ ప్రమాణాన్ని నిలబెట్టుకోవటంతో నిలబెట్టుకోవటంలో నాతో సహకరించాల్సిందిగా, నేను ఈ నిశ్చయాన్ని ఉల్లంఘించినట్లయితే నేను తక్షణమే చచ్చిపోవాలి అని ప్రార్థించాను. తర్వాత చాలా కాలం నేను తెచ్చుకున్న ఆహారంతోనే జీవించాను. మా గురువుగారు నాకు ఇచ్చిన అతీతమైన ఉపదేశ పాఠాన్ని గ్రహించాను. అయితే నా శరీరం బాగా బలహీనమవటం వలన శరీరంలో ఉత్పన్నమైన యోగశక్తిని ఆధీనం చేసుకోలేకుండా ఉన్నాను. అందుచేత యోగాగ్నిని శరీరంలో చాలినంత పొందలేకపోయాను. చలికి తట్టుకోవటం కూడా సాధ్యపడటంలా. అప్పుడు నేను నా గురువుగారిని హృదయపూర్వకంగా ప్రార్థించాను. తత్ఫలితంగా నాకు అనేక మంది దేవతామూర్తులు దర్శనమిచ్చి వారందరినీ మార్ఫా గారు నా దగ్గర పంపినట్లు చెప్పారు. వారంతా ఒక వేదిక చేరిన తర్వాత కొన్ని రకాల అభ్యాసాలు ఎలా చేయాలో నేర్పారు. ఆ ప్రకారం అభ్యాసం చేయటం మొదలుపెట్టాక నాలో యోగాగ్ని ప్రజ్వరలటం నేను గమనించాను. ఒకరోజు అకస్మాత్తుగా బయటకు వెళ్ళి కాస్త వినోదాన్ని అనుభవించాలనే కోరిక నాలో చాలా తీవ్రంగా కలిగింది. అందుకై నేను దాదాపు బయటకు వెళ్ళినంత పని చేయబోయాను. కానీ సకాలంలో నేను చేసుకున్న ప్రమాణాలు గుర్తొచ్చి నన్ను నేను నిగ్రహించుకున్నాను. ఇలాంటి ఆలోచన నాలో వచ్చినందుకు, ఆలోచన వచ్చిందే తడవుగా దాన్ని ఆచరించనంత పనిచేసి ఆచరించకుండా ఉన్న అందుకు నన్ను నేను నిందించుకుంటూ బుద్ధి చెప్పుకుంటూ ఒక తత్వాన్ని ఇలా పాడుకున్నాను.
మిలారేపా లాంటి ఒక క్షుద్రుడికి ప్రాపంచిక చింతనకు దూరంగా ఏకాంతవాసం చేస్తూ ధ్యానానికి అంకితం అవటానికి అవకాశం రావటం ఎంత అదృష్టం! అలాంటి అదృష్టం అబ్బిన వాడికి ఉన్నట్టుండి తాను ఒంటరినని ఎందుకు అనిపించాలి? వాడే కనుక మనస్సును శాంతిగా ఉంచుకుంటే ఇక వ్యామోహం కలిగించే యోచనలు తన బుర్రలో పనిచేసి ఉండేవి కాదు కదా. భక్తుడైన వాడికి మనసు తిరిగి ప్రాపంచిక జీవితానికి రావాలనే ఆలోచన రావటం ఎంత ప్రమాదకరమో జ్ఞాపకం చేసుకున్నాను. అంత ప్రమాదానికి గురి అయిన నాకు చివరకు లభించేది మాత్రం ఏముంది? కనుక నేను మరో మూడు సంవత్సరాలు అదే ధ్యానాన్ని కొనసాగించాను. నేను సాధించిన ఆధ్యాత్మిక విజ్ఞానం స్వల్పమైందేమీ కాదు. నేను సంవత్సరానికి ఇరవై సేర్లు బార్లీ వాడినా కూడా నా దగ్గర ఉన్న బార్లీ పిండి అప్పటికే అయిపోయింది. చూడబోతే బుద్ధత్వం పొందకమునిపే ఆహారం లేక నా ప్రాణం పోయేటట్లు కూడా ఉంది. నా పరిస్థితి ఈ ప్రపంచంలో మనుషులంతా నేను ఆ పరిస్థితుల్లో ఈ ప్రపంచంలోని మనుషులంతా ఒక రూపాయి వస్తే ఎంత సంతోషిస్తారో, మరొక రూపాయి పోతే ఎంత దుఃఖిస్తారో నా మనసుకు తట్టింది. అటువంటి క్షణికమైన సంతోషాన్ని పొందే మామూలు జీవితంతో పోలిస్తే నేను పొందే బుద్ధత్వం ఎన్ని కోట్ల రూపాయలతోనూ విలువ కట్టలేనంత విలువైంది కదా. అందుకనే నేను చేసుకున్న ప్రమాణాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో ప్రాణం వదులుకున్నా మంచిదే కానీ వాటిని ఉల్లంఘించటం మంచిది కాదని నన్ను నేను ప్రబోధించుకున్నాను. అప్పుడు నాకు ఒక ఆలోచన కలిగింది. భిక్షకై నేను మానవ సంచారం ఉన్న చోటికి వెళ్లకుండా ఉన్నంతకాలం నా ప్రమాణాన్ని ఉల్లంఘించిన వాడిని కాదు, నేను ప్రమాణం చేసిన పరిత్యజించిన వాడిని కాదు కదా. అందుచేత గుహ మొహం నుండి గుహ నుండి కొంత దూరం బయటకు వచ్చి ఎండ పడుతున్న ఆరు బయట ప్రదేశానికి వచ్చాను. అక్కడ ఒక నీటి గుంట, దాని చుట్టూ కొన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయి. నిజంగా ఆ ప్రదేశమంతా అద్భుతమైన సౌందర్యంతో చాలా అద్భుతంగా నిండుంది. ఆ ప్రదేశం చాలా ఎత్తుగా ఉండటం వలన చుట్టూ ఉన్న ప్రాంతమంతా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ దృశ్యాన్ని చూసి నాకెంతో ఆనందం కలిగింది. నాకున్న కొద్ది వస్తువులను గుహ నుండి బయటకు తెచ్చి ఆ కుంట దగ్గరకు చేర్చుకొని ధ్యానాన్ని కొనసాగించాను.
ప్రాణాలు నిలుపుకోవటానికి అక్కడ ఉన్న మొక్కలను ఉడికించి వాటితో జీవిస్తూ ఉన్నా. నా శరీరం అస్థిపంజరంలా ఆకుపచ్చగా తయారైంది. శరీరం మీద సరైన గుడ్డలు కానీ లోపలికి ఆహారం కానీ లేదు. నాకు ఎలాంటి బాధ కలిగినా నేను వచ్చే ముందు నా గురువుగారు సీలు చేసి ఇచ్చిన కాగితపు చుట్టను, అంటే అది మా టిబెట్ ఆచారానుసరించేది, అది తీసి ప్రేమగా చూసుకొని గౌరవ సూచకంగా దాన్ని తల మీద పెట్టుకొని తృప్తి పడేవాడిని. తినటానికి నాకు ఏమీ లేకపోయినా అలా చేశాక నాకు కొంతవరకు ఆకలి ఉపశమించినట్లుగా అనిపించేది. అంతేకాక అప్పుడే సుష్టుగా భోంచేసినట్లు అనిపించేది. త్రేపులు కూడా వచ్చాయి. ఒక్కోసారి నాకున్న ఇబ్బందిని తట్టుకోలేక దాదాపు ఆ కాగితాన్ని తెరిచి చూసినంత పనిచేసేద్దామా అనిపించింది. కానీ నాలో ఏదో అలా చేయనివ్వల. దాన్ని చూసేందుకు ఇంకా ఇది సమయం కాదని తెలిసింది. దాన్ని తెరిచి చూసేటంత ప్రమాదం ఇంతకంటే ఏదో పెద్దదై ఉంటుందని నాకు అనిపించింది. ఆ కాగితం ఎప్పుడూ తెరవకుండా నా ప్రక్కనే ఉంచుకునేవాడిని. ఇలానే మరొక సంవత్సరం కూడా గడిచింది. ఒకరోజు అలా సంచరిస్తూ కొంతమంది వేటగాళ్ళు ఆ ప్రాంతానికి వచ్చారు. వాళ్ళు ఒకరోజు మొదట నన్ను చూస్తూనే దూరంగా పరిగెత్తారు. నేను పిశాచమో దెయ్యమో అనుకున్నారు. అప్పుడు నేను వారందరికీ కూడా అభయం ఇచ్చి, నేను కూడా మీలాంటి మానవుడినేనని, కాకపోతే ఒక సాధకుడిని అని ధైర్యం చెప్పాను. నా మాట వింటూ వాళ్ళు, నీవొక మనిషిలాగా లేవే అంటూ నా వింతైన ఆకారాన్ని కొంత పరకాయించి చూశారు. నా గుహంతా అన్ని వైపులా వెతికి వచ్చి ఏమీ కనిపించక మళ్ళీ నేను కూర్చున్న నీటి గుంట దగ్గరికి వచ్చి, నువ్వు విలువ చేసుకు నువ్వు నిల్వ చేసుకున్న ఆహారాన్ని ఎక్కడ దాచావు? మాకు కొంచెం పెట్టు, అందుకు బదులుగా నీకు ఏమైనా డబ్బు కూడా ఇచ్చిపోతాం. అలా కాక నువ్వు మాకు గనక ఏమైనా పెట్టకపోయావో నిన్ను గట్టిగా చంపేస్తాం కూడా అన్నారు. ఇక్కడ చుట్టూ మొలిసిన ఈ మొక్కలు తప్ప నా దగ్గర ఇంకేమీ లేవు. ఒకవేళ నా దగ్గర ఏమైనా ఉన్నా కూడా మీలాగా మొరటుగా మాట్లాడేవారికి అసలు ఏమాత్రం ఇవ్వను అని చెప్పాను. దాంతో వాళ్లకు ఎంతో కోపం వచ్చి, నేను ఏం చేస్తామో చూడమని చెప్పి అమాంతం నన్ను పైకెత్తి కింద పడేస్తూ, ఏ నిన్నేమైనా దోసుకున్నామా? నిన్ను కించపరిస్తే మాకేమొస్తుంది అన్నారు.
అలా అంటూ మళ్ళీ అమాంతం నన్ను పైకెత్తి కింద పడేశారు. కృషించి ఉన్న నా శరీరంలోని ఎముకలన్నీ చాలా బాధ పొందాయి. ఆ బృందంలో నన్ను బాధించటంలో పాల్గొనని ఒకడు ఒకడు, ఒరేయ్ వినండిరా, ఈయన చూడబోతే ఎంతో మహాత్ముడిలాగా ఉన్నాడే. ఒకవేళ మహాత్ముడు కాకపోయినా తను తాను కాపాడుకోలేని బలహీనుడని తెలుస్తుంది. అలాంటి బలహీనుని బాధ పెట్టడం మనకేం ఉపయోగం రా? మనకు ఆకలి కావటం అతనిదేం తప్పు కాదు కదా, నీకు ఊరుకోండి అంటూ నా వైపు తిరిగి, ఎంత హీనంగా ప్రవర్తించినా మీరు సహించి ఉన్నారంటే మీరెంతో మంచివారై ఉండాలి. నేను మీకు ఎలాంటి ఆపద కలిగించల, కనుక మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు దయతో నన్ను గుర్తించుకోండి అన్నారు. తక్కిన వారంతా దాన్ని ఆసరాగా తీసుకొని, ఆ మమ్మల్ని కూడా గుర్తించుకోండి స్వామి, నేను చాలాసార్లు పైకి కిందికి అందించాం కదా, ఆడించాం కదా, అందుకని మమ్మల్ని కూడా బాగా గుర్తుపెట్టుకో అన్నారు. అప్పుడు మొదటివాడు, ఆ ఎందుకు గుర్తుపెట్టుకోడు, తప్పకుండా గుర్తుపెట్టుకుంటాడులే, మిమ్మల్ని మరొక రకంగానే గుర్తుంచుకుంటాడు అన్నాడు. ఆ మాటలకు అందరూ పగలబడి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఆ పాప ఫలితం వారికి దెబ్బ కొట్టినట్లుంది. తర్వాత ఆ ప్రాంతపు పాలకుడు ఒకడు వారందరినీ నిర్బంధించాడని, వాళ్ళ నాయకుని చంపేశాడని, తక్కిన వారికి కళ్ళు పీకేశారని తెలిసింది. అయితే అందులో ఒకడు మాత్రమే శిక్షను తప్పించుకున్నాడని నాకు తెలిసింది. ఇలాగే మరో సంవత్సరం గడిచిపోయింది. నా దగ్గరున్న గుడ్డలల్లా మా పినతల్లి ఇచ్చిన గుడ్డలు చినిగిపోగా ఇక మిగిలిన పీలికలు మాత్రమే. ఆమె పిండి పోసి ఇచ్చిన గోనె సంచి మాత్రం మిగిలింది. నా దగ్గర ఉన్న చిరిగిన చర్మం పడకగా పనికొస్తుంది. దాంతో శరీరంలోని అధోభాగాన్ని మాత్రం కప్పుకున్నాను. గోనె సంచితో వక్షస్థలాన్ని, మిగిలిన గుడ్డతో మర్మేంద్రియాన్ని మాత్రం కప్పుకుంటున్నా. అప్పటికే సర్వసంగ పరిత్యాగపు హద్దులు దాటానేమోనని, అశ్లీలంగా ఉంటున్నానేమోనని తోచింది. అప్పుడు ఆ గుడ్డ పీలికలను ముడివేసి దానికి ఒక తాడు కట్టి మొత్తం మూడు భాగాలుగా గల పీలికగా తయారు చేశాను. పగటిపూట దాంతో కౌపీనం పెట్టుకొని చలివేస్తే రాత్రులు ఆ గుడ్డను చర్మానికి ఉపయోగిస్తున్నా. అలా బాగా చలివేస్తున్నప్పుడు మరి ఓర్పుగా అలాగే ఉన్నాను. ఈ విధంగా ఇంకొక సంవత్సరం కూడా గడిచిపోయింది. ఓకే మాస్టర్స్, మరి ఈ మంచి మాటను ఈరోజు ఇంతటితో ముగించుదాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే, ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you, thank you.